Hi friends, welcome to Telugu Muchatlu channel. బుల్లితెర ప్రేక్షకులకు మాత్రమే కాకుండా వెండితెర ఆడియన్స్కి కూడా సుపరిచితుడు ముక్కు అవినాష్. జబర్దస్త్ షోతో ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించిన ఈ కమీడియన్ తన లైఫ్లో జరిగే ప్రతి విషయాన్ని అవినాష్ సోషల్ మీడియా వేదికగా ఫ్యాన్స్తో పంచుకుంటూ ఉంటాడు. అలాగే తాజాగా తన లైఫ్లో ఇప్పుడు జరిగిన ఒక విషాద సంఘటన గురించి తన ఫ్యాన్స్తో షేర్ చేశాడు. ఇక ఆ న్యూస్లో వారిద్దరు తల్లిదండ్రులు కాబోతున్నారనే వార్తను కూడా అభిమానులతో పంచుకున్నాడు. అయితే అవినాష్ వారి జీవితంలో జరిగిన అత్యంత బాధాకర విషయాన్ని ఇన్స్టాగ్రామ్ వేదికగా ఆయన షేర్ చేశాడు. అవినాష్ దంపతులు బిడ్డను కోల్పోయినట్లుగా ఆయన వెల్లడించారు. ఈ విషయాన్ని చెప్తూ అవినాష్ తీవ్ర భావోద్వేగానికి లోనయ్యాడు. తన లైఫ్లో మంచైనా చెడైనా అభిమానులతో షేర్ చేసుకునేవాడినని, అలాగే ఈ విషయాన్ని కూడా బాధ్యతతో పంచుకుంటున్నట్లుగా ఆయన తెలిపాడు. నా లైఫ్లో సంతోషమైన బాధైనా నా ఫ్యామిలీ అయినా మీతోనే పంచుకుంటాను. ఇప్పటి వరకు నా ప్రతి ఆనందాన్ని మీతో పంచుకున్నాను. కానీ మొదటిసారి నా జీవితంలో జరిగిన ఒక విషాదాన్ని మీతో పంచుకుందాం అని అనుకుంటున్నాను. మేము అమ్మా నాన్న అవ్వాలని ఆ రోజు కోసం ఎంతో ఎదురు చూసాం. కానీ కొన్ని కారణాల వల్ల మేము మా బిడ్డని కోల్పోయాం. ఈ విషయం మేము ఎప్పటికీ జీర్ణించుకోలేనిది, అంత తొందరగా మర్చిపోలేనిది. మీకు ఎప్పటికైనా చెప్పాలి అన్న బాధ్యతతో ఈ విషయాన్ని మీతో పంచుకుంటున్నాను. ఇప్పటి వరకు మీరు మాపై చూపించిన ప్రేమకి thank you. మీ ప్రేమ ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే దయచేసి ఈ విషయంపై ఎలాంటి ప్రశ్నలు అడిగి మమ్మల్ని బాధ పెట్టొద్దు. మీరందరూ ఈ విషయాన్ని అర్థం చేసుకుంటారని కోరుకుంటూ మీ అనుజ అవినాష్ అంటూ ఈ విషాద ఘటన గురించి అవినాష్ ఎమోషనల్ అయ్యాడు. ఇక ఈ విషయం తెలుసుకున్న పలువురు అభిమానులు అనుజ అవినాష్ దంపతులకు ధైర్యం చెప్తున్నారు. తమ సపోర్ట్ ఎప్పటికీ వీరికి ఉంటుందంటూ చెప్పుకొచ్చారు. మరి అవినాష్ దంపతులకు కమెంట్స్ రూపంలో మీ సపోర్ట్ని తెలియజేయండి. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. దాంతో మేము అప్డేట్ చేసే ప్రతి లేటెస్ట్ వీడియో మీ మొబైల్లో కనిపిస్తుంది. Thanks for watching.